పలాస వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఎన్నికల ప్రచారం నేటికి 19వ రోజుకు చేరుకుంది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల 17, 18, 19, 20 వార్డుల్లో ప్రచారం కొనసాగించింది. గడప గడపకు వెళ్లి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, తాను పలాసకు చేసిన అభివృద్ధిని ఇంటింటికి వెళ్లి వివరించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు 2.0 మేనిఫెస్టోను ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. ప్రచారంలో వార్డ్ కౌన్సిలర్లతో పాటు వివిధ స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై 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 జై.
జయ హో అప్పల రాజన్నా, జనమే నీ వాళ్ళన్నా. జయ హో అప్పల రాజన్నా, జనమే నీ వాళ్ళన్నా. ఉద్దానం పల్లె పల్లె నడయాడిన నేతవు, జనం నుదుటి రాత మార్చ దిగి వచ్చిన దూతవు. ఉద్దానం పల్లె పల్లె నడయాడిన నేతవు, జనం నుదుటి రాత మార్చ దిగి వచ్చిన దూతవు. మనసు ప్రేమ తోటగా నీ మాట తేనె మూటగా, మనసు ప్రేమ తోటగా నీ మాట తేనె మూటగా.
జై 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 అప్పలరాజన్న.
ఓ ఆ.